ఓం అస్మద్గురుభ్యో నమః. కాశ్యపాన్వయ సంజాతం నారాయణపదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రీయాజుషం. జై శ్రీమన్నారాయణ. తిరుప్పావైలో ఈరోజు మనం మొదటి పాసురాన్ని అనుసంధిద్దాం. మార్గజి తింగళ్ మది నిరైంద నన్నాళాల్ నీరాడపోదువీర్ పోదిమినో నేరిజయీర్ சீர்மல்கும் ஆயப்பாடி செல்வச்சிறுமீர்காள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏராந்தக்கண்ணி யசோதை இளம் சிங்கம் கார்மேனிச்சங்கண் கதிர்மதியம்போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் పారోర్ పుగజప్పడిందేలోరెంబావాయ్.
జగత్తులో అందరి జన్మకు సార్థకత ఏమో, దాని కొరకు ఏమి ఆచరించాలో తెలియజేసే శాస్త్రమే తిరుప్పావై. ధ్వని అర్థంతో నిండిన కావ్యం తిరుప్పావై. తిరుప్పావై అంటే తిరు అంటే శ్రీ, పావై అంటే వ్రతం. దీనికి శ్రీవ్రతమని, మంగళకరమైన వ్రతమని పేరు. సంస్కృతంలో రామాయణం ఎటువంటిదో ద్రావిడంలో తిరుప్పావై మహాకావ్యం వేదమనైత్తుక్కుం విత్తాగుం, వేదములోని సర్వార్థములు కూడా దీనిలో ఉన్నాయి. ఇది విశిష్టమైన వ్రతము. మొదట దీనిని ఆచరించిన వారు గోపికలు. వారు కోరుకున్నదేంటి? శ్రీకృష్ణ సమాగమం. తరువాత పెరియాళ్వారు పుత్రిక అయిన గోదాదేవి ఆండాళ్ తల్లి ధనుర్మాసంలో ఈ వ్రతాన్ని ఆరంభించి ముప్పై రోజులు రోజుకొక పాసురాన్ని స్వామికి గోపికలందరితో కలిసి విన్నపం చేసి ఆమె తరించి అర్చారూపంలో ఉన్న పెరుమాళ్లను వివాహం చేసుకుంది. ఒక్కొక్క పాసురంలో సమాజంలో చేతనలు ఏ విధంగా ఉండాలి, పరమాత్మను పొందడానికి ఏ యోగ్యతలు కావాలి అని పురుషకారిణిగా ఉండి మనందరినీ తరింపజేసిన ఆండాళ్ తల్లి రచించిన ముప్పై పాసురాలను రోజుకొక్కొక్క పాసురంగా తెలుసుకుందాం. ప్రతి పాసురంలో ఆధ్యాత్మిక సందేశంతో పాటు సమాజ శ్రేయస్సును అందించే విలక్షణమైన సందేశం నిమిడి ఉంటాయి. ఇక మొదటి పాసురానికి వస్తే భగవంతుని పొందడానికి అందరూ యోగ్యులే అని మొదటి పాసురంలో తెలియజేస్తుంది. మొదటి ఐదు పాసురాల్లో భగవంతుని యొక్క తత్వాలను తెలియజేస్తుంది. భగవంతుడు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార అనే తత్వాల్లో ఉంటాడు. అందులో మొదటి తత్వం పరతత్వం. పరతత్వం శ్రీమన్నారాయణుడే అని ఈ పాసురంలో తెలియజేసింది.
మొదటి పాసురాని వివరణకు వస్తే భగవంతుని పొందాలన్న ఆలోచన ఏ అనుకూలమైనది మార్గశీర్ష మాసం. మంచి కాలం, మంచి రోజులు లభించాయని గోపికలు చాలా సంతోషపడ్డారట. మాసానాం మార్గశీర్షోహం, మాసముల్లో మార్గశీర్ష మాసం నేనే అని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పినట్లు ఆ మాసం యొక్క గొప్పతనాన్ని తెలియజేశాడు. ఆ మాసం అంతా సత్వగుణాన్ని ఎక్కువ ప్రజ్వలింపజేస్తూ ఉంటుంది కాబట్టి గోపికలు సంతోషంతో ఆ మాసాన్ని వ్రతం చేయడానికి మొదలుపెట్టారు. గోపికలు కృష్ణ విరహతాపం తీరడానికి వ్రత స్నానానికి అందరినీ రమ్మని ఆహ్వానించారు. అందమైన ఆభరణాలు ధరించిన గోపికలు అంటే జ్ఞానం, భక్తి, వైరాగ్యం, గోవింద గుణ సంపద, భక్తి అనే ఐశ్వర్యం కలిగినటువంటి బాలికల్లారా రండి అని ఆహ్వానించారు. ఇక్కడ విలక్షణమైన ఆభరణాలంటే అవే. వాడి అయిన బల్లెం పెట్టుకుని కంటిరెప్ప వేయకుండా నిత్యం కాపాడుతున్నటువంటి నందగోపుని కుమారుడైన శ్రీకృష్ణుని, సౌందర్యంతో విశాలమైన నేత్రములు కల యశోదాదేవి యొక్క బాలసింహం. యశోదాదేవి యొక్క కళ్ళు ఎందుకంత అందంగా ఉన్నాయంటే కృష్ణుని సౌందర్యాన్ని తనివి తీరా ఆవిడ కంటి రెప్ప వేయకుండా చూస్తూ ఉండేటండి. అందుకే ఆవిడ కళ్ళు ఇంకా విశాలంగా తయారయ్యాయనంటే ఆ కళ్ళని వర్ణించారు. ఆ యశోదాదేవి యొక్క బాలసింహము, కృష్ణ పరమాత్మ యొక్క మేను నల్లని మేఘం ఉంటుంది. అంటే ఎప్పుడూ ఆర్ద్రత అంటే దయని మనపై కురిపిద్దామా అనేటువంటి చూపించేటటువంటి ఆ నల్లని మేను, ఎర్ర తామరల వంటి వాత్సల్య వాత్సల్యము గల నేత్రాలు, చల్లని చంద్రుని వలె మనపై దయ కురిపిస్తూ శత్రువులపై తీక్షణ చూపులతో సూర్యుని వలె దివ్య ముఖమండలము కలిగిన ఆ నారాయణుడే పర అనే వాయిద్య విశేషమును మనకు అనుగ్రహిస్తాడు. ఇది చూచి లోకులందరూ కూడా సంతోషిస్తారని వ్రతమునకి అందరినీ ఆహ్వానించంటే అమ్మ గోదాదేవి గోపికలతో కలిసి. ఈ వ్రతమునకు జాతి, మత, కుల, లింగ విచక్షణ భేదం లేకుండా ఈ వ్రతం ఆచరించవచ్చు అని అమ్మ తెలియజేసింది. జై శ్రీమన్నారాయణ.
చేతనుడు తరించాలంటే స్వయంగా చేయవలసిన సేవలు మూడు అని తెలియజేసింది అమ్మ. భగవద్గుణాలను కీర్తించడం, భగవంతుని పాదాలే శరణాగతిగా చేసుకోవడం, పుష్ప కైంకర్యం చేయడం. ఈ మూడింటిని కలిపి అమ్మ ఆచరించింది, తరించింది. అదేవిధంగా మనకు కూడా ఆ విధంగా ఉండాలని తెలియజేసింది. జై శ్రీమన్నారాయణ.